Welcome to PS VGR NEWS. Tirupati జిల్లా వెంకటగిరిలో ఈరోజు అనగా బుధవారం శ్రీ శ్రీ విష్ణు దుర్గా పరమేశ్వర శక్తిపీఠం బంగారుపేట బీసీ కాలనీ నందు శ్రీ విష్ణు దుర్గా అమ్మవారి ప్రతిరూప డిజిటల్ స్టిక్కర్స్ను వెంకటగిరి స్వామి వివేకానంద యువసేన వ్యవస్థాపకులు కె.జె ప్రకృతి కుమార్, శ్రీ విష్ణు దుర్గా ఆలయం పీఠాధిపతులు శ్రీ భగవాన్ సురేష్ మహారాజ్ గారి చేతుల మీదుగా ఆవిష్కరించేసి తరువాత వెంకటగిరి పోలేరమ్మ గుడి వద్ద పెద్ద ఎత్తున ఆవిష్కరణ చేసి భక్తులకు పంపిణీ చేసిన ప్రకృతి కుమార్. ఈ యొక్క దైవ కార్యక్రమంలో స్వామి వివేకానంద యువసైన్యం సభ్యులు చిన్నమద్దేరు గోపీనాథ్, గుగ్గుళ్ళ కోటేశ్వరరావు, రామ్ ప్రసాద్, ఆటో యూనియన్ సభ్యులు పాల్గొన్నారు. 100 సమస్యలను ఒక మహిళ పరిష్కారం చేయగలదు గాని ఆ మహిళ సమస్య అయితే 100,000 పురుషులు పరిష్కరించలేరని ప్రకృతి కుమార్ అన్నారు.
కొంచెం నువ్వు జరగబ్బా, బా కొర పక్క జరుగు, అమ్మవారు కవర్ చేసుకో. ఇక్కడ పక్క జరుగు.
బాగుంది.
గుర్తుపెట్టుకోండి, నేను గెలిచినా కూడా note this point, your honour.
దేహదాహిని
ఆమె పిలుచుకో పెద్ద. ఏ పెద్దామె ఉన్నారు ఇక్కడ. ఇదిగో పట్టుకో, ఇదిగో ఇదిగో ఫోన్ కావాలి. చక్కెర ఉంది. ఇదిగో ఉన్నానా? ఇదిగో పెద్ద కూర్చో కూర్చో. ఇచ్చే అంకిచ్చే. ఎవరు రవిరా? సరిపోద్దా? ఆటో కొట్టేసుకో. పెట్టుకో. స్టిక్కర్ ఇది అది అంటించుకో. అది బాగుంది. బాగా.
ఓం మహాకాళి మహాసరస్వతి మహాలక్ష్మి. ఓం శ్రీ విష్ణు దుర్గాయ నమః. ఓం శ్రీ విష్ణు దుర్గా పరమేశ్వరి శక్తి మాతాయ నమః. అందరూ బాగుండాలి, అందులో మనముండాలి అనేదే మా యొక్క స్వామి వివేకానంద యువ సైన్యం యొక్క ప్రగాఢ విశ్వాసము, ప్రగాఢ అనుభూతి. కాబట్టి అందులో భాగంగా ఈ యొక్క ధనుర్మాసం చివరి రోజులలో వెంకటగిరి బంగారుపేట బీసీ కాలనందు వెలసి ఉన్నటువంటి మహాశక్తి మహామేరు శ్రీ విష్ణుదుర్గా పరమేశ్వరి శక్తిపీఠం యొక్క ఆదేశానుసారం ఆమె యొక్క కృపా కటాక్షాలతో, వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి యొక్క దీవెనలతో విష్ణుదుర్గా పరమేశ్వరి శక్తిపీఠం యొక్క ప్రతిమారూప స్టిక్కర్స్ను విజయవాడలో మా యొక్క స్వామి వివేకానంద యువ సైన్యంలోని కీలక సభ్యులు, హైకోర్టు న్యాయవాదులైనటువంటి శ్రీ శ్రీ గౌరవనీయులు శ్రీ కె రవీంద్రారెడ్డి గారు మరియు సి వెంకటరత్నం వారి యొక్క సౌజన్యంతో, వెంకటగిరి స్వామి వివేకానంద యువ సైన్యం సభ్యుల యొక్క సహకారంతో మొట్టమొదటగా విష్ణుదుర్గా తల్లి యొక్క ప్రతిమారూప స్టిక్కర్స్ను అమ్మవారి అంటే బంగారుపేట బీసీ కాలనీలో నెలకొల్పబడి ఉన్నటువంటి అంటే శ్రీ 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 భగవాన్ సురేష్ మహారాజ్ గారి యొక్క స్వహస్తాలతో ఆయన యొక్క సారథ్యంలో నెలకొల్పబడి ఉన్నటువంటి అమ్మవారి యొక్క శక్తిపీఠం నందు మొట్టమొదటగా స్టిక్కర్స్ను ఆవిష్కరింపజేసి, తదనంతరము వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి యొక్క సన్నిధిలో పూజారి సన్నిధిలో ఆవిష్కరింపజేసి ఆ యొక్క అమ్మవారి స్టిక్కర్స్ను శ్రీమూర్తులకు, మహిళామూర్తులకు మేమందరము పంపిణీ చేయటం అనేది నిజంగా మాకు ఆ విష్ణు దుర్గా పరమేశ్వరి తల్లి ఇచ్చినటువంటి ఒక గొప్ప సేవా కార్యక్రమంగా భావించి ఈ యొక్క దైవ చింతనతో కూడుకున్నటువంటి ఆధ్యాత్మిక పరమైనటువంటి యొక్క కార్యక్రమాన్ని మేమందరం నిర్వహించడం నిజంగా మాకు చాలా ఆనందదాయకంగా ఉన్నది. అతి ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం ఏమనగా, అసలు ఈ యొక్క విశ్వము, ఈ యొక్క సృష్టి అంతయు కూడా ఆది పరాశక్తి యొక్క అంశమే. కాబట్టి శ్రీ, శ్రీ అంటే శక్తి, శక్తి స్వరూపిణి. కృతయుగంలో కనుక చూసినట్లయితే ఈ యొక్క ఆది పరాశక్తి అంశంతో కూడుకున్నటువంటి ఈ యొక్క మహాశక్తి రేణుకా శక్తి రూపంలో ఆ యొక్క కృతయుగంలో ఉద్భవించింది ఆ యొక్క శ్రీమూర్తి. అలాగే త్రేతాయుగంలో కనుక చూసినట్లయితే ఆ యొక్క ఆది పరాశక్తి విశ్వమాత జానకిగా అంటే సీతాదేవిగా జన్మించింది ఆ యొక్క యుగంలో. తదనంతరము ఆ యొక్క ఆది పరాశక్తి ద్వాపర యుగంలో ద్రౌపదిగా ఉద్భవించింది, అంటే మహిళా శక్తిగా, స్త్రీ శక్తిగా. తదనంతరము ఈ యొక్క కలియుగంలో ఆ యొక్క ఆది పరాశక్తి, మహాశక్తి, విశ్వధాత్రి అయినటువంటి ఆ యొక్క పరాశక్తి అంశాలు గృహే గృహిగా, గృహిణే గృహిగా ప్రతి ఒక్క గృహంలో ఈ యొక్క కలియుగంలో ఆ యొక్క ఆది పరాశక్తి అంశాలుగా ప్రతి గృహంలోనూ శ్రీమూర్తి ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, ఆ యొక్క ఆది పరాశక్తి యొక్క అంశం ఎలా మన యొక్క కలియుగంలో ప్రతి ఒక్క గృహంలో గృహే గృహిగా ఉందో మనము ఒక చిన్న ఉదాహరణ ద్వారా తెలుసుకోవచ్చు. ఒక తల్లిగా, ఒక భార్యగా, ఒక చెల్లిగా, ఒక అక్కగా, ఒక వదినిగా, ఒక పిన్నమ్మగా, ఒక పెద్దమ్మగా, ఒక అమ్మమ్మగా, ఒక నాన్నమ్మగా, మరియు ఒక కూతురిగా, ఒక బిడ్డగా, ఒక బాలికగా, ఇలా పలు రూపాలలో. అంటే శక్తి ఒకటే, బట్ ఈ యొక్క కలియుగంలో ఈ యొక్క ప్రతి గృహంలోనూ ఆది పరాశక్తి పలు రకాల అవతారాలలో అంశీభూతముగా, శక్తి ఒక్కటే, బట్ రూపాలు వేరు, నామాలు వేరు. కాబట్టి ప్రతి ఒక్క స్త్రీని ఈ యొక్క కలియుగంలో మనమందరం కూడా మన గృహంలో ఉన్నటువంటి ప్రతి మహిళా శక్తిని మనమందరం కూడా గౌరవించాలి. ఎందుచేతనంటే 100 సమస్యలను, వేల సమస్యలను ఒక స్త్రీ ఎదుర్కొనగలదు. బట్ అదే స్త్రీ ఒక సమస్యగా ఏర్పడితే వందల వేల పురుషులు కూడా ఆ యొక్క సమస్యను తీర్చలేదు అనేది వాస్తవ రూపమైనటువంటి సత్యం. కాబట్టి అటువంటి సత్యాన్ని మేము గుర్తు ఎరిగి ఈ యొక్క ధనుర్మాస చివరి రోజుల్లో ఆది పరాశక్తి అంశీభూతమైనటువంటి ఆ విష్ణు దుర్గా తల్లి యొక్క కృపా కటాక్షాలతో అమ్మవారి యొక్క స్టిక్కర్స్ను అందరికీ రాజకీయ భేదాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఎవరైతే ఆ యొక్క తల్లిని త్రికరణ శుద్ధిగా ఇంటిలో ధ్యానిస్తూ పూజిస్తూ ఉంటారో, తన యొక్క దేహాన్ని ఎవరైతే కోవెలగా తలుచుకొని ఆ యొక్క ఆది పరాశక్తి అంశాన్ని తన యొక్క శరీరంలో ఉంచుకొని భావముతో జీవముతో సేవలు చేస్తూ ఆ యొక్క తల్లికి సంతర్పణగా మరియు పూజా ద్రవ్యాలుగా మనస్సును, అంతఃకరణ శుద్ధిని నిస్వార్థంగా సేవతో, అంకిత భావంతో, సామాజిక స్పృహతో, నైతిక బాధ్యతతో ప్రతి ఒక్క స్త్రీని కూడా తన యొక్క మాతృమూర్తిగా భావించి ఎవరైతే తన యొక్క దైనందిక జీవితాన్ని వాస్తవ రూపంగా గృహంలోనూ, ఇంటిలోనూ, సమాజంలో నిర్వహిస్తూ ఉంటారో ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క గృహము సిరి సంపదలతో, భోగ భాగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగుతుంది అనేది సత్యం, వాస్తవ రూపమైనటువంటి సత్యం. కాబట్టి అటువంటి సత్యాన్ని, అటువంటి వాస్తవ రూపమైనటువంటి నిదర్శనాన్ని మేమందరం కూడా భావోద్వేగంగా భావించి మా యొక్క భావ స్మృతులతో, భావ స్మరణలతో, ఆ పరమేశ్వరుని యొక్క కృపా కటాక్షాలతో, పోలేరమ్మ తల్లి యొక్క దీవెనలతో, దక్షిణ కాళికామాత యొక్క ఆదేశానుసారం, విష్ణు దుర్గా తల్లి యొక్క కృపా కటాక్షాలతో, పంచభూతాల యొక్క ఆదేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు వెంకటగిరిలో నిర్వహించటము స్వామి వివేకానంద యువసేన సభ్యులకు పేరు పేరున మనస వాచ కర్మణ అంతఃకరణ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.